కథ GULABI MULLU. రచన శ్రీమతి గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. పఠనం గౌరీమణి. ఇలాంటి చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నలుగురితో షేర్ చేయండి. GULABI MULLU ఈ కథ ప్రచురణ సర్కార్ ఎక్స్ప్రెస్ ఇరవై రెండు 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 వేల ఆరు. పరశురాం చాలా కాలం తర్వాత సామర్లకోటలోని తన స్నేహితుని దగ్గరకు కారులో బయలుదేరాడు. కాకినాడలో కూడా రామ్కు బంధువులున్నారు. భార్య పుట్టింటికి వెళ్లడంతో విజయవాడ నుండి మొత్తానికి కదిలాడు. డ్రైవర్ సీతయ్యకు ముందుగానే కారు కండిషన్లో ఉందో లేదో చెక్ చేయమని, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టించి టైర్ల గాలి సరిచూసి స్పేర్ టైర్ అన్నీ సిద్ధం చేయించాడు. సీతయ్య అలాగే కారు సిద్ధం చేశాడు. పరశురాం రెడీ అయ్యాడు. చాలా కాలం తర్వాత టీవీకి, బిజీ లైఫ్కి దూరం రావడంతో రామ్ మనసు ప్రశాంతంగా ఉంది. దారిలో పచ్చని పొలాలు, పల్లెటూర్లు, రోడ్ల మీద బ్రేక్ ఇన్స్పెక్టర్లలాగా ఆవులు, గేదెలు, రోడ్డుకు ఇరువైపులా చక్కని ఎర్రని, పసుపువి పూల చెట్లు ఆహ్లాదంగా ఉన్నాయి. కారు రోడ్డు మీద మెత్తగా సాగుతోంది. స్పీడ్ బ్రేకర్లు, పశువులు అడ్డం వచ్చినప్పుడు నెమ్మదిగా నడుస్తోంది. విదేశీయులు ప్రతి శని ఆదివారాలు తప్పనిసరిగా వీకెండ్ ట్రిప్ అంటూ హాయిగా తిరిగి వారమంతా పడిన శ్రమ మరిచిపోయి మనశ్శాంతికి, ఆరోగ్యానికి కావలసిన బలం పుంజుకుంటారు. ఇందుకే కాబోలు అనిపించింది పరశురాంకు. తనకు కూడా ఇకపై ఇలాగే కుటుంబ సమేతంగా అస్తమానం ఊర్లు వెళ్లాలని అనిపించింది. కానీ భార్యతో అది కుదిరే వ్యవహారం కాదని తెలుసు పరశురాంకి. ఆమె అన్నింటికీ వ్యతిరేకి. ఈ సంతోష సమయంలో రామ్కు ఆవిడని తలుచుకోవడం మనసుకు ఇష్టపడలేదు. అర్థం చేసుకునే భార్య దొరకాలంటే అదృష్టం ఉండాలి మగవాళ్లకు అనిపించింది. చిన్నప్పుడు ఇంపాలా కారును నెట్టాలా తొయ్యాలా అని ఆట పట్టించడం గుర్తుకొచ్చి చిన్న చిరునవ్వు నవ్వుకున్నాడు రామ్. డ్రైవర్ కారు డ్రైవ్ చేస్తూ ఉంటే కారులో ఉన్నవాళ్లు నిద్రపోతే అతనికి కునుకుపాట్లు వస్తాయి అంటారు. దాంతో కారుకి ప్రమాదం కావచ్చు. అందుకే సీతయ్యను మెల్లగా మాటల్లోకి దింపాడు పరశురాం. సీతయ్య, ఆ మధ్య నీకు జ్వరం అన్నావుగా, నాలుగు రోజులు సెలవు పెట్టావు కదా, ఇప్పుడు బావుందా? ఏం ఇబ్బంది లేదు కదా అన్నాడు. లేదయ్యగారు, జ్వరం తగ్గిపోయిందండి అన్నాడు డ్రైవర్. ఈ లోపుగా క్యాసెట్ ఆన్ చేశాడు సీతయ్య. అన్నీ కొత్త సినిమాల్లోని పాటలే. అవన్నీ పిల్లలు వింటూ ఉంటారు. ఒక్క పాటలోనూ సాహిత్యం వినసొంపుగా లేదు. ఈ పాటలు పిల్లలకెలా నచ్చుతాయో తెగ పాడేస్తారింట్లో అనుకున్నాడు పరశురాం. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడి నానా అన్న పాట గుర్తుకొచ్చింది. మనసంతా పాత సినిమా పాటల ప్రపంచంలో గెంతులేసింది. కారు మెల్లగా జర్కివ్వడంతో పాటల లోకం నుండి పాటల లోకంలోకి వచ్చాడు పరశురాం. ఏంటి కారు సరిగ్గా లేదా?
ఈ మధ్యనే కదా వారం రోజులు షెడ్డులో పెట్టి రిపేరు చేయించాం. వచ్చే ముందు కూడా బాగా చెక్ చేయించానన్నావు కదా, మళ్ళీ ఏంటి ట్రబుల్ అన్నాడు రామ్. కారు బాగానే ఉందయ్యగారు అంటూ నసుకుతూ సీతయ్య కారు దిగి బోనెట్ ఎత్తి చూశాడు. అతని మొహంలో రంగులు మారుతూ ఉంటే పరశురాంలో కంగారొచ్చింది. అయినా కారులున్న వారికి ఇటువంటివి అలవాటే. కోరి కొని తెచ్చుకున్న దర్జాలో కొన్నంత సుఖానికి కొంత కష్టం తప్పదు మరి. కారు సుఖం సుకుమారమైన గులాబీ వంటిదైతే దానివల్ల వచ్చే అప్పుడప్పుడు పడే ఇలా ఇబ్బందులు గుచ్చుకునే దాని ముల్లులు. అప్పటికే వాళ్ళు సామర్లకోట చేరుకుంటున్నారు. సార్, కాస్త మేజర్ రిపేర్ వచ్చింది, కాకినాడలో రిపేర్ చేయించాలి. ఎలాగోలా మిమ్మల్ని మీ స్నేహితుల ఇంటి దగ్గర దించేసి నేను కాకినాడ వెళ్ళి రిపేర్ చేయించుకు తెచ్చేస్తాను అన్నాడు సీతయ్య భయంగా. అతనిలోని బెదురు స్పష్టంగా కనబడుతుంది. కళ్లలో కంగారు, ఏమంటారోనని. నేను మరీ మరీ చెప్పినా చివరికి ఇలాగే అయ్యింది. సరే, నన్ను దించేసి నీవు జాగ్రత్తగా వెళ్ళి రిపేర్ చేయించు. ప్రొద్దున్నే వస్తే చాలు. అసలు ఈ కారు కాకినాడ వరకు వెళ్తుందా అన్నాడు పరశురాం విసుగ్గా. ఆ వెళ్తుందండి. వెలుతురుండగానే మెల్లగా వెళ్ళి కారు రిపేర్ చేయించేసి రేపొద్దుటికల్లా వచ్చేస్తాను అన్నాడు వినయంగా. పరశురాం నాలుగు చివాట్లు పెట్టి స్నేహితుని ఇంటి వద్ద దిగిపోయాడు. ఆ రాత్రి పరశురాం అతని స్నేహితుడు సరదాగా సినిమాకు వెళ్దామని అతని స్నేహితుని కారులో కాకినాడ వెళ్లారు. అది కొత్త సినిమా. చీకట్లో తడుముకుంటూ వెళ్లి సీట్లలో కూర్చున్నారు. వాళ్ల ముందు వరుసలో ఓ జంట తెగ మాట్లాడుకుంటున్నారు, సినిమా చూసేవారికి ఇబ్బంది కలిగిస్తూ. చూసావా నా తెలివితేటలు, ఆ మధ్య క్రికెట్ మ్యాచ్ చూడాలని జ్వరం వచ్చిందని వంకపెట్టి హాయిగా ఇంట్లో కూర్చుని మ్యాచ్ చూశాను. మీ తమ్ముడు పెళ్లికి నాలుగు రోజులు ముందు వెళ్ళి పెళ్ళైన తర్వాత మరో నాలుగు రోజులు ఉండి వద్దామన్నావని కారు రిపేర్ అని చెప్పి షెడ్లో పెట్టేసి పెళ్లికి వచ్చేశాను. ఇప్పుడు చూసావా, నువ్వు కాకినాడలో ఉన్నావు కాబట్టి నీతో కారులో సినిమాకు వెళ్ళాలని మా అమాయకపు అయ్యగారితో. ఆ జంటలో యువకుని మాటలు గుర్తుపట్టాడు పరశురాం. ఆ మాట్లాడేది సీతయ్య అని అర్థమైపోయింది. పరశురాం వెంటనే బయటికి వెళ్ళి చూస్తే ఏ రిపేరు లేని తన కారు చక్కగా సినిమా హాల్ పార్కింగ్ దగ్గర ఉంది. రామ్కి చాలా కోపం వచ్చింది. వెంటనే తన దగ్గరున్న డూప్లికేట్ తాళాలతో కారు తీసుకుని స్నేహితునితో వెళ్ళిపోయాడు. సీతయ్య తనను నమ్మించి చేసిన మోసానికి పరశురాం గుండెలు సీతయ్యను డ్రైవర్గా ఉంచాలా వద్దా అని పరశురాం ఆలోచిస్తూ ఉన్నాడు తీవ్రంగా. ఈ కథ ప్రచురణ సర్కార్ ఎక్స్ప్రెస్ ఇరవై రెండు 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 వేల ఆరు. ఇలాంటి చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నలుగురితో షేర్ చేయండి.